మోండా తుఫాన్ తర్వాత చాలామంది రైతులు కోలుకోలేదండి. ఇక్కడ చూస్తున్నారా ఎంత హృదయ విదారకమైన విషయమో. దగ్గర దగ్గరగా 20 రోజులు, నెల రోజులు అయిపోయింది తుఫాను. కానీ రైతులు పాపం చాలా తీవ్ర బాధలో ఉన్నారు. ఎంతో పెట్టుబడి పెట్టుంటారు కదా. బొప్పాయి మొక్కలు, కాయలు, పిందెలు చూస్తున్నారుగా. పాపం ఈ రైతు ఎంతో పెట్టుబడి పెట్టుంటాడు. ఇక్కడ పక్కన ఆయన వేసుకున్న అరటి మొక్క కూడా, అరటి మొక్కలు లేతగెళ్ళబడిపోయాయి. ఇదిగో బొప్పాయి చెట్లు, కాయలు, నోటికొచ్చే పంట నేలపాలైంది. బాధాకరమైన విషయం. మనసు తీవ్రంగా కలిచివేస్తుంది. ఇట్లా ఎంతోమంది రైతులు నష్టపోయారు. ప్రభుత్వం అయితే కొంత పరిహారం ఇస్తుంది, కానీ వారి పెట్టుబడి చాలా ఎక్కువగా ఉంటుంది. ఎంతో ఆశతోటి వ్యవసాయం తప్ప ఏమీ తెలియని అమాయక రైతులు, దేశానికి అన్నం పెట్టే రైతులు. చూస్తున్నారుగా, హృదయ విదారకంగా ఉంది ఇక్కడ దృశ్యం. బొప్పాయి, అరటి. మన రాష్ట్ర ప్రభుత్వం, ఆ పైన కేంద్ర ప్రభుత్వాలు అన్నీ కూడా ఎంతో కొంత సహాయం చేస్తాయి. కానీ వీరి పెట్టుబడి చాలా ఎక్కువగా ఉంది. ఇది మనం జీర్ణించుకోలేని విషయం. ఈ దృశ్యాలు చూస్తుంటే ఎంత హృదయ విదారకంగా ఉన్నాయి చూడండి. దగ్గర దగ్గరగా ఈ చుట్టుపక్కల ప్రాంతాల్లోని పైర్లు మొత్తం పడిపోయి ఇట్లాగే ఉన్నాయి. తీవ్ర సంక్షోభంలో ఉంది వ్యవసాయం.
వీరిని పెద్ద మనసుతోటి చక్కగా బాగా ప్రభుత్వాలు ఆదుకోవాలని మనం కోరుకుందాం. మొత్తం పైరంతా ఇట్లాగే ఉంది. ఇంత కష్టం ఎవరికి ఉండకూడదని మనం ఈ రైతుకి సపోర్ట్ చేద్దాం. నాయకులు వీరి కష్టాన్ని, వీరి బాధని అర్థం చేసుకొని వీరికి సరైన సహాయం చేయాలని కోరుకుందాం. ఈ రైతుకు మనందరం సపోర్ట్ చేద్దాం.